Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one sixty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. One seventy rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.